Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండి మన ప్రతి పనిలోనూ, మనం వేసే ప్రతి అడుగులోనూ మనకు తోడై ఉండి మనల్ని నడిపించి కాపాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతని బలపరచును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఎనభై తొమ్మిదవ కీర్తన ఏతాను రచించినటువంటి కీర్తన. ఈ కీర్తనలో అతడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వాడై చెబుతున్నటువంటి మాటలు ఏమిటంటే, అతడు దావీదు గురించి మధ్యలో చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను. ఇరవై నుంచి చెప్తూ ఉన్నాడు. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలంతో అతని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలము అతని బలపరచును, ఏ శత్రువును అతని మీద జయమునందడు, దోషకారులు అతని బాధపరచరు. ఎంత గొప్ప విషయము దేవుడు యా దావీదుని గురించి చెప్తున్నాడో ఏతాను ద్వారా ఈ మాటలు దేవుడు పలుకుతున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత అద్భుతకరుడు. ఆయన యొక్క హస్తము, ఆయన యొక్క చెయ్యి మనకు తోడై ఉంటే మనము ఎన్ని అద్భుత కార్యాలనైనా మనం చేయగలము. అనేక కార్యాలు దేవుడే తన చెయ్యితో మన చేత చేపించ చేయించగలడు. ఇక్కడ దావీదుకు దేవుని చెయ్యి ఎడతెగక తోడైందట. ఎడతెగక అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ, ఒక్క నిమిషం కూడా ఎడబాయడం లేదు. నా బాహుబలం అతని బలపరుస్తుంది. అందుకే దావీదు ఒక గొప్ప విషయాన్ని చెప్తాడు. సమూయేలు గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో ముప్పై నాలుగవ వచనంలో సౌలుతో దావీదు చెప్తున్నాడు, రాజైన సౌలుతో, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండ సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని.
మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే, జీవం గల దేవుని సైన్యములను తిరస్కరి తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహం యొక్కయు సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను. ఎంత గొప్ప సాక్ష్యము దావీదు చెప్తున్నాడు అంటే, దావీదు ఒక సింహం యొక్క సింహమును చీల్చివేసినా, మరి ఎలుగుబంటిని చంపివేసినా, అదంతా కూడా ఏ విధంగా జరిగింది అంటే అదంతా కూడా దేవుని యొక్క చేతితో, దేవుని యొక్క సహాయంతోనే తాను చేశానని చెప్తున్నాడు. అందుకే అతడు సింహం యొక్క బలం నుండి ఎలుగుబంటి యొక్క బలం నుండి నన్ను రక్షించిన యెహోవా అని చెప్తున్నాడు. అంటే ఆ బలమంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని యొక్క హస్తం అతనికి ఎడతెగక తోడై ఉన్నది. ఎప్పుడైతే దేవుడు ఆ సమూయేలు చేత దావీదును అభిషేకించాడో ఆ దినం నుండి కూడా దావీదు యొక్క దావీదుకు దేవుని యొక్క హస్తము తోడై ఉన్నది. దేవుడు తన హస్తమును అతనికి తోడుగా ఉంచాడు కనుకనే అతడు అంత గొప్ప సాహస కార్యములను చేయగలిగాడు. అంతేకాకుండా అంత గొప్ప గొల్యాతును, ఆ గొల్యాతు ఎంత బలవంతుడో మనకు తెలుసు. అతడు ఎంతో ఎత్తుగా ఉన్నాడు, చాలా హైట్. అతడు ఎత్తు ఎంత అంటే ఆరు మూళ్ళ జానెడు ఎత్తు మనిషి అంట. అతని తల మీద రాగి శిరస్త్రాణం ఉంది, యుద్ధ కవచం ఉంది, మరి ఆ అతని భుజముల మధ్య బల్లెం ఉంది, ఈట ఉంది. ఇలా ఇలాంటివన్నీ ఇన్ని ఉన్న అలాంటి వ్యక్తిని దావీదు ఎంత సులభంగా తిరస్కారంగా మాట్లాడుతున్నాడంటే, ఎందుకు అంటే అతడు సున్నతి లేని ఫిలిష్తీయుడు. అంతేకాకుండా అతడు దేవునిని తిరస్కరిస్తున్నటువంటి మనిషి కాబట్టి, ఇశ్రాయేలీలను తిరస్కరిస్తున్నటువంటి మనిషి కాబట్టి దావీదు అతన్ని ఎంతో సులభంగా తిరస్కరించగలిగాడు, తీసివేయగలిగాడు. అంతేకాదు, అతడు కేవలం దేవుని హస్త బలం చేతనే గొల్యాతును చంపగలిగాడు. లేకపోతే దావీదు ఏ పాటివాడు, గొల్యాతు ఎంత గొప్ప మనిషి. ఆ బలాఢ్యము, ఆ బలాఢ్యుడైనటువంటి ఆ వ్యక్తి యొక్క బలము దావీదును ఏమీ చేయలేకపోయింది. కనుక దావీదు అతనిని సులభంగా చంపివేయగలిగాడు. మరి అలాంటి గొప్ప బలము దేవుడు ఎప్పుడైతే ఆయన హస్తం మనకు తోడై ఉంటుందో ఆయన ఆ విధంగా మనకు ఇవ్వగలడు. సంసోను గురించి కూడా ఆలోచిస్తే సంసోను కూడా దేవుడు నాజీరు, అతడు నాజీరు చేయబడినటువంటి వాడు. దేవుడు అతనిని ఆ ఫిలిష్తీయుల ఫిలిష్తీయులను జయించడం కోసం దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక న్యాయాధిపతి. అయితే అతనిని ఏ విధంగా దేవుడు వాడుకున్నాడో, అతని ఏ విధంగా అతని బలము చేత అతడు సింహమును చంపివేయగలిగాడు. మరి నక్కలను మూడు వందల నక్కలను పట్టుకొని, ఎవరైనా అసలు నక్క ఒక నక్కను పట్టుకోవడమే ఎంతో కష్టం. ఒక నక్కను అస్సలు మనం పట్టుకోలేము, ఎందుకంటే అది అడవి జంతువు, అది అసలు మనకు దొరకదు, మనిషికి మాలిమయ్యేది కూడా కాదు. అస అలాంటి ఒక భయంకరమైనటువంటి ఆ జంతువును అతడు పట్టుకోవడమే అలాంటి ఆ భయంకరమైన జంతువులను కొన్ని వందలను పట్టుకొని వాటిని కట్టి ఒకదాని ఒకదాని తోకకు ఒకటి కట్టి మధ్యలో మంట పెట్టాడంట. అసలు అంత పని చేయడానికి ఎవరికైనా సాధ్యమవుతుందా? అది ఎవరికైనా సాధ్యమయ్యే పనేనా? ఎంత ఆలోచిస్తే నిజంగా ఇదేదో కథలాగానే ఉంటుంది, కానీ అది జరిగిన విషయమే. అంత గొప్పగా దేవుడు అతనిని వాడుకున్నాడు, అంత గొప్పగా దేవుడు అతనికి బలం ఇచ్చాడు, అంత అద్భుతమైనటువంటి శక్తి దేవుని యొక్క హస్తమునకున్నది. అందుకే కదా నూట పద్దెనిమిదవ కీర్తనలో పదహైదవ వచనం నుండి కూడా చూసినట్లయితే, యెహోవా హస్తము, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును అని రాయబడి ఉన్నది. అనేక చోట్ల దేవుని యొక్క హస్తం యొక్క ఔన్నత్యము, దేవుని హస్తం యొక్క బలము రాయబడి ఉన్నది. అనేక వ్యక్తులు దేవుని యొక్క హస్తము తమను ఎలా నడిపించిందో, ఏ విధంగా తమ చేత అనేకమైన కార్యములు చేయించిందో రాయబడి ఉన్నది. మనం చూస్తున్నాము. మరి అంతేకాదు, యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో నుండి చూసినట్లయితే, మోషే కుడి చేతి వైపున మహిమగల తన బాహువును పోనిచ్చిన వాడేడి? తనకు శాశ్వతమైన ప్రఖ్యాతి కలుగజేసుకొనుటకు వారి ముందర నీళ్లను విభజించిన వాడేడి అని రాయబడింది. అంటే దేవుడు మోషే కుడి చేతి వైపున ఉన్నాడు. తమ ఎదుట ఉన్న ఆ పెద్ద ఎర్ర సముద్రాన్ని చూసి ఆ మోషే దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. ఒకవైపు ఇశ్రాయేలీలు తనను తిడుతున్నారు, ఒకవైపు దేవునిని ఆ దేవునికి మొరపెడుతూ మరోవైపు మోషేను దూషిస్తూ వారి యొక్క పరిస్థితి చూస్తే మోషేకు దిక్కు తెలియలేదు. మరి అతడు దేవునికి మొరపెడుతూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఎందుకు మొరపెడుతున్నావు? నువ్వు సాగిపోవుడని వాళ్ళతో చెప్పు. నీ చెయ్యి, నీ కర్ర ఉన్నటువంటి ఆ కర్రను నీ చెయ్యిని చాపు, నీ కర్ర ఉన్న చేతిని చాపు అని చెప్పాడు. అంటే మోషే చేయగలిగాడా? అది ఆ మోషే కర్ర చేయగలిగిందా? అయితే అది దేవుని కర్ర. ఆ చెయ్యికి సహాయము మో దేవుని యొక్క హస్తము. అందుకే దేవుని యొక్క మహిమగల బాహువు, మహిమగల బాహువు అతని చేతి మీదగా అతని చేతిని పోనిచ్చింది. అతని చేతి మీదుగా దేవుని యొక్క మహిమగల బాహువు వెళ్ళడం వల్లనే ఆ పెద్ద ఆ భయంకరమైన ఎర్ర సముద్రము ఆ సముద్రము ఏమైపోయిందంటే మధ్యగా చీలిపోయింది. ఆ మధ్యగా వారికి ఆరిన నేల కనపడింది. ఒక రహదారి వారి ఎదుట ఏర్పడింది. ఆ రహదారి మీద ఆరిన నేల మీద ఒక మామూలు దారిలో వాళ్ళు నడిచిపోయినట్లుగా వాళ్ళు నడిచిపోగలిగారు. ఎంత గొప్ప విషయం, ఎంత అద్భుతము. అసలు ఇవన్నీ ఆలోచిస్తే ఎంత అద్భుతంగా ఉంటాయి. కానీ మనము మామూలుగా చదువుకుంటూ వెళ్తాము. మన బైబిల్ గ్రంథము, మన చేతిలో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎంతో మామూలుగా చదువుకుంటూ వెళ్తాము. ఈ కథలు మనకు తెలుసులే అనుకుంటాం. కానీ అక్కడ జరిగిన అద్భుత కార్యము ఎట్లా జరిగింది? ఆ అద్భుతము మానవుని చేతన అవుతుందా? మానవ చేత మానవుని చేత కానే కాదు, మోషే చేత కానే కాదు. మోషే చేసిన ప్రతి అద్భుత కార్యం వెనక కూడా ఆయన కుడి చేత ఆయన పట్టుకున్న కర్ర అదంతా కూడా దేవుని మహిమగల బాహు వల్లనే అవన్నీ కూడా జరిగాయి. ఇంత అద్భుత కార్యాలను దేవుడు చేస్తున్నాడంటే మోషే ఎందు మొరపెట్టాడు కదా, దేవుడు మోషేకు తోడై ఉన్నాడు. మోషే ఎప్పుడు మొరపెట్టినా కూడా దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అందుకే అతని ద్వారా అనేకమైన అద్భుత కార్యాలు జరిగాయి. ఇంకా మరి బైబిల్ గ్రంథంలో మరి ప్రవక్తలు అనేకులు చేసినటువంటి అనేకమైన కార్యాలు ఏవైతే మనిషి చేయలేడు, ఏ ఎలాంటివైతే మనిషి చేయలేడు, ఇవి అసాధ్యము అనుకున్నవన్నీ వాళ్ళు చేయగలిగారు అంటే అదంతా కూడా కేవలము దేవుని యొక్క బాహు వారికి తోడుగా ఉండడం వల్లనే, దేవుని హస్తం వారికి తోడుగా ఉండడం వల్లనే. ఒకవేళ నీవు నేను కూడా మనం ఆ విధంగా దేవునిని ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ, దేవుని సన్నిధిని వెతుకుతూ, దేవుని వాక్యమును ధ్యానిస్తూ ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉన్నట్లయితే దేవుని హస్తం మనకు కూడా అదే విధంగా తోడై ఉంటుంది. దేవుని హస్తం అనేక కార్యాలను చేస్తూ ఉంటుంది. మన జీవితంలో ఆయన చెయ్యి ఎడతెగక ఉంది. మన హస్ దేవుని హస్తం మనకు ఎడతెగక తోడుగా ఉన్నది. మనం గమనిస్తున్నామా లేదా? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మన జీవితంలో కూడా అనేకమైన అద్భుత కార్యాలు జరిగి ఉంటాయి. ఒకసారి మనము పునరాలోచించుకుందాం. మనలో, మన జీవితంలో, మన గతంలో, మన జీవితంలో జరిగిన అనేకమైనటువంటి విషయాలను మనం జ్ఞాపకం తెచ్చుకుంటే మన జీవితంలో జరిగిన అనేకమైన అద్భుత కార్యాలు ఏ విధంగా జరిగాయంటే కేవలం దేవుని యొక్క బాహు మనకు తోడుగా ఉండడం వల్లనే. ఒకవేళ ఎంతో అద్భుతం జరిగి మనకు స్వస్థత కలిగిందా, అది దేవుని హస్తం వల్లనే. ఒక ప్రమోషన్కు ఎవరైనా అడ్డుగా ఉండి మనకు రావాల్సిన ప్రమోషన్ ఆగిపోతూ ఉన్న సమయంలో సడన్గా అది రిలీజ్ అయిపోయి మనకు ప్రమోషన్ వచ్చిందా, లేకపోతే మనం కోరినటువంటిది ఏదైనా జరిగిందా, ఒక వివాహ సంబంధము అద్భుతంగా కుదిరిందా? ఆలస్యమైనప్పటికీ కూడా సంతానం కలిగిందా? ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయంటే కేవలం దేవుని హస్తము మనకు తోడుగా ఉండడం వల్లనే. దేవుడు ఎప్పటికీ కూడా మారని దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఎప్పటికీ మారడు. మన పరిస్థితులు మారతాయేమో, మన మనసులు మారతాయేమో, మనము మన పరిస్థితిని మన మనస్తత్వాన్ని మార్చుకుంటామేమో, మన స్వభావాన్ని మార్చుకుంటామేమో, కానీ దేవుని మనసు మారదు. ఆయన నిత్యము ఎల్లప్పుడూ కూడా మనకు నిత్యమైనటువంటి కట్టడను చేసినటువంటి దేవుడు, మనతో నిత్య నిబంధన చేసుకున్నటువంటి దేవుడు. మనకు సహాయం చేస్తానని ఆయన వాగ్దానం చేసినట్లయితే తప్పకుండా చేస్తాడు. కాబట్టి దేవుడు చేసిన వాగ్దానాలు తిరిగి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చేసిన నూతన నిబంధన, రక్తముతో ఆయన చేసినటువంటి నిబంధన మనం ఆయనను అంగీకరిస్తే, అంగీకరించినట్లయితే మనకు ఆయన నిత్యము తోడుగా ఉంటానని మనకు చేసినటువంటి ఆ గొప్ప వాగ్దానంను జ్ఞాపకం చేసుకుందాం, నమ్ముదాం, విశ్వసిద్దాం, ఆయన పైన ఆధారపడదాం. ఆయన హస్తము మనకు తోడుగా ఉండడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నది. ఎడతెగక మనకు తోడుగా ఉండే ఆయన హస్తము, ఆయన చెయ్యి మనకున్నది. ఆ చెయ్యి ఎప్పుడు కూడా ఆయన మనల్ని ఆ చెయ్యి విడిచిపెట్టడు. మనం ఆయన చెయ్యిని గట్టిగా పట్టుకుందాం. ఆయన పైన ఆధారపడి విశ్వాసంతో ముందుకు నడుద్దాం. ఇంకా మనకేం సమస్యలు ఉన్నాయో, ఇంకా ఏమైనా తీరని సమస్యలు ఉన్నాయా, కష్టాలున్నాయా, ఇబ్బందులున్నాయా, అనారోగ్యం ఉన్నదా, ఇంకా మనకు కావలసినవి ఉన్నాయా, ఏమైతే ఉన్నాయో వాటినన్నిటిని కూడా దేవుని సన్నిధిలో పెట్టి మనకు అసాధ్యమైన ప్రతిదీ కూడా ఆయన చేయగలడు గనక ఆ అసాధ్యమైన కార్యాలన్నీ చెయ్యమని దేవుణ్ణి అడుగుదాం, విశ్వసిద్దాం. ఆయన తప్పకుండా చేస్తాడు. కాబట్టి నమ్మకంతో నిరీక్షిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. మహోన్నతుడైన దేవ, దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అవును ప్రభా, నీవు మహిమగల బాహును కలిగినటువంటి దేవుడవు తండ్రి. మా జీవితాలలో అనేకమైన అద్భుత కార్యములను నీవు చేస్తున్నావు తండ్రి. ఎన్నోసార్లు తండ్రి మేము త్రుటిలో వెంట్రుక వాసిలో అనేకమైన ఆపదలను తప్పించుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నామంటే తండ్రి, మాకు రావాల్సినటువంటి ప్రమోషన్ ఆగిపోయింది అనుకున్నటువంటి ప్రమోషన్ మళ్ళీ వచ్చిందంటే తండ్రి, మాకు మా జీవితంలో మీరు మాకు చేస్తున్నటువంటి అనేకమైన అద్భుత కార్యములను చూస్తూ ఉంటే ప్రభా, మీరు మాతో ఉన్నారని మేము తిరిగి నమ్మడానికి సహాయం చేయండి. మేము ఒకవేళ ఆ విషయంలో వెనకబడి ఉన్నామేమో తండ్రి, నమ్మకంలో విశ్వాసంలో పడిపోతున్నామేమో, దయ ఉంచి మమ్మల్ని లేవనెత్తండి ప్రభా.
తండ్రి ప్రభా, నీ చెయ్యి ఎడతెగక మాకు తోడై ఉన్నందుకై నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. నీ బాహుబలము మమ్ములను బలపరుస్తున్నందుకై నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, నీ యొక్క బలము చేత మేము ముందుకు సాగడానికి తండ్రి, నీ యొక్క బలం చేత, నీ యొక్క హస్త బలం చేత ప్రభా మేము ఎన్నో అద్భుత కార్యాలను చేయగలం తండ్రి. నీ బాహుబలం చేత నీవు మమ్మల్ని బలపరుస్తున్నావు ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రతి సమయంలో మేము చేయలేని, మేము మాకు మాకు వీలు కాని ప్రతి పరిస్థితిని కూడా మీరు సరిచేస్తున్నారు. మీరు మా మార్గము సరళం చేస్తున్నారు. మీరు మాకు సమస్తమును సిద్ధపరుస్తున్నారు. మాకు రావాల్సినటువంటి సమ అన్ని మేళ్లను జరిగిస్తున్నారు. అందుని బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా, నీకు వందనములు ప్రభా. తండ్రి నాయన, మా జీవితములలో ఇంకా మాకున్నటువంటి ప్రతి సమస్యను నీ ఎదుట పెడుతున్నాం ప్రభా. ఎంతో అద్భుత కార్యములను చేస్తున్న దేవా, నీకు వందనములు మా తండ్రి. సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మేము జీవించలాగున ప్రభా, నీ యొక్క హస్తముపై నాయనా మేము ఆధారపడి జీవించలాగున, నీ బలిష్టమైన హస్తముల క్రింద మేము దీన మనస్కులమై ఉండులాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము నిత్యము నీ పట్ల విశ్వాసముతో, నీ యందు భయభక్తులతో నీ వాక్యమును ధ్యానిస్తూ మరి దివారాత్రము ధ్యానించేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రభా, నీ నీ యొక్క కృపచేత నడిపింపబడినట్లుగా నీ కృపను మాకు మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము మాకు తోడైండండి. ఈ నూతన వారంలో మాకు తోడైండండి. మమ్మల్ని నడిపించండి, మాకు సహాయం చేయండి దేవా. మరి మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సినటువంటి జ్ఞానంనిచ్చి మేము చక్కగా పనిచేయడానికి, మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేస్తున్నందుకు వందనములు తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మీరు తప్పక సంతానం అనుగ్రహిస్తున్నందుకు వందనములు, వారిని దర్శిస్తున్నందుకు వందనములు తండ్రి. దేవా ప్రభా, నీకు వందనాలు తండ్రి. మరి విద్యార్థులను దీవిస్తున్నందుకు ప్రభా, వారికి ఇస్తున్నటువంటి మంచి జ్ఞానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఉన్నత స్థితికి వారిని తీసుకొని వస్తున్నారు ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. వారు నీ వైపున నీ పైన ఆధారపడుతున్నారు తండ్రి. నీ ప్రభా, నీవు చూపించే దారి కొరకు వారు ఎదురు చూస్తున్నారు ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని, వారికి సహాయం దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ప్రశాంతమైనటువంటి జీవితం వారికి అనుగ్రహించండి. నిరుత్సాహంను పోగొట్టండి ప్రభా. కృంగుదల నుంచి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారిని స్వస్థపరచండి తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. అనేక సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావలసినటువంటి శక్తిని, బలంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. లేవనెత్తి సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, కుటుంబములలో ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మనస్పర్ధలు లేకుండా సంతోషము సమాధానం కలిగినటువంటి పరిస్థితిని దయచేయండి తండ్రి. ప్రభా, మరి మా దేశంను, రాష్ట్రంను దీవించి పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి చోట కూడా నీతి నిజాయితీలతో పనిచేయటకు సహాయం చేయండి. ప్రపంచంలో ప్రపంచంలో ఉన్నటువంటి అశాంతిని, అభద్రతను తీసివేయండి ప్రభా. ప్రతి చోట కూడా నాయన శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి నాయన ఎవరెవరికి ఎలాంటి అవసరతలను అవన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.